తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఇవాళ, రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇవాళ పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఇక రేపు సోమవారం కూడా పలు చోట్ల వానలు కురిసే ఛాన్స్ ఉంది. ఇవాళ, రేపు వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్నగర్, వనపర్తి, నారాయణపేట జిల్లాలకు వర్షం సూచన ఉంది. హైదరాబాద్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. గరిష్ట, కనిష్ట ఉష్ణోగ్రతలు వరుసగా ముప్పై నాలుగు డిగ్రీలు, ఇరవై నాలుగు డిగ్రీలు ఉండే అవకాశం ఉంది. నైరుతి రుతుపవనాలు ఉత్తర పరిమితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్, మహారాష్ట్రలోని పరిమితి మీదుగా వెళ్తుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. నైరుతి రుతుపవనాలు రాబోయే రెండు మూడు రోజులలో తెలంగాణ రాష్ట్రంలోని మరికొన్ని ప్రాంతాలలో ప్రవేశించడానికి పరిస్థితులు అనుకూలంగా మారాయని అధికారులు చెప్పారు. శనివారం రోజు తెలంగాణ, దాని పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో కేంద్రీకృతమై ఉన్న ఉపరితల ఆవర్తనం ఇవాళ బలహీనపడుతుందన్నారు. ఈ ప్రభావంతో ఇవాళ, రేపు తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాలకు వర్ష సూచన ఉందని పేర్కొన్నారు. రాబోయే మూడు జిల్లాలు రాబోయే మూడు రోజులు ఉత్తర కోస్తాలో తేలికపాటి వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలోనూ ఓ మోస్తారు వర్షాలు పడొచ్చు. రాయలసీమలోనూ ఒకటి లేదా రెండు చోట్ల వానలు పడే సూచనలు ఉన్నాయి.